ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పంచాయతీ కార్యదర్శులు రోడ్డెక్కారు. ఎందుకంటే ప్రతి జిల్లా కలెక్టరేట్లో వినతి పత్రం ఇవ్వాలని మేము ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ ఇక్కడికి వచ్చి ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ నిరసనకు మేము కూడా మద్దతు తెలుపుతూ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మేము పడుతున్నటువంటి సమస్యలు, మొదట శానిటేషన్. ఈ శానిటేషన్లో మమ్మల్ని అర్లీ మార్నింగ్ ఉదయాన్నే 5 గంటలకు రావాలండం, అలాగే ట్యాంకులు ఎక్కి దినపత్రికలను పక్కన సాకుగా చూపించి ఆ తేదీని చూపించి నోట్ క్యాంప్ ఫోటోలు తీయమండం, ఇటువంటి కొన్ని ఇబ్బందికర పరిస్థితులను మా ముందరికి తీసుకొచ్చారు. దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. అలాగే మహిళా ఉద్యోగులు కూడా ఈ అర్లీ మార్నింగ్ రావాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అనేది లేదు. 15th finance grant అనేది సకాలంలో రావడం లేదు. దానివల్ల మేము శానిటేషన్ వర్కర్స్కు సరిగ్గా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళకు కూడా అరాకొర 6,000 జీతాలు ఇస్తున్నాము, అది కూడా వాళ్ళకు చాలడం లేదు. ఆ గ్రామాలలో పరిస్థితి ఎలా ఉందంటే ఆ 6,000 రూపాయలతో మాకు జీవనం జరగదు, మాకు ఏదన్నా పెంచాలా అనేటువంటి డిమాండ్ వాళ్ళ నుంచి కూడా వస్తుంది. ఈ క్లిష్టమైన పరిస్థితుల్లో వారి నుంచి మేము పని చేయించడమే ఒక సవాలుగా మారితే మాకు కనీసము ట్రై సైకిల్స్ కూడా తుప్పు పట్టేటి ఇచ్చినారా ఎప్పుడో సుమారు 7-8 ఏళ్ళు అయింది, ఇంతవరకు దాని గురించే పట్టించుకోలేదు. మాకు కనీసం పవర్ ఆటో ఏదన్నా ఇచ్చి సరైనటువంటి శానిటరీ వర్కర్లను ప్రభుత్వమే జీతం ఇచ్చి ప్రోత్సహించి మున్సిపాలిటీ తరహాలో మాకు కూడా ఆ సౌకర్యాలు కల్పిస్తే మేము మరింత సమర్థవంతంగా పనిచేసేదానికి వీలవుతుంది. కానీ మాకు ఎటువంటి ప్రొక్యూర్మెంట్ అనేది మాకు ఇవ్వకుండా, సక్రమంగా సరైనటువంటి వసతులు కల్పించకుండా కేవలం మీరు చేయండి, అర్లీ మార్నింగ్ రండి, 5కే వచ్చి చేయండి అని చెప్పి చెప్పడము, దాంతో తీవ్ర పని ఒత్తిడికి మేము గురవుతున్నాం. ఉదయం 5 గంటలకు 6 గంటలకు వస్తే రాత్రి 7-8 గంటలకు ఇండ్లకు వెళ్ళే పరిస్థితి. అటుపక్క కుటుంబ జీవితానికి దూరమవుతున్నాము, అనేక రకాలుగా సమస్యలు అనేది ఎదుర్కొంటున్నాము. ఇవి చాలక గవర్నమెంటు ప్రతి సర్వేలకు పంచాయతీ కార్యదర్శిని బాధ్యులను చేస్తూ వస్తుంది. ఏ చిన్న ఇష్యూ అయినా కానీ గ్రామ సచివాలయంలో ఏమంటే పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు.
సెలవు దినాలు కూడా పనిచేస్తారు.
మా పై స్థాయిలో సుమారు 7-8 మంది పై అధికారులు ఉన్నారు. వాళ్ళ నుంచి మాకు ఒక పక్కన ప్రెజరు, సంబంధం లేని ఇతర డిపార్ట్మెంట్ల పని కూడా మా నెత్తిని రుద్దుతున్నారు. ఏమంటే కన్నా నోరెత్తలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఇంతమంది జిల్లా వ్యాప్తంగా వచ్చి రోడ్డు పైన బైఠాయించి మా యొక్క నిరసనను మేము శాంతియుతంగా తెలుపుకుంటున్నాం. కనీసం మాకు కలెక్టర్ గారి అపాయింట్మెంట్ కూడా ఉదయం నుంచి దొరకడం లేదు. అది మరింత బాధాకర విషయం.
సెలవు దినాల్లో సైతము మా చేత పనిచేయిస్తున్నారు మాకు. అలాగే మన ఉద్యోగస్తుల కౌన్సిలింగ్ విషయంలో కూడా ఉమ్మడి జిల్లా మేరకు జీవో అనేది ఉంటే కనుక ఉమ్మడి జిల్లాల మేరకు కాకుండా ఎర్త్వైల్ డిస్టిక్ వైడ్ కాకుండా ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లాలే అని అనుకుంటూ కొన్ని జిల్లాల వరకే ఇష్టానుసారంగా ఈ కౌన్సిలింగ్ అనేది కూడా చేస్తున్నారు. ఇది కూడా ఒక రకంగా మాకు బాధాకరమైన విషయం. ఇంకా ఐవీఆర్ఎస్ అంటే కనుక ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్లకు ప్రభుత్వం నుంచి కొన్ని కాల్స్ అనేటివి వస్తాయి జనాలకు గ్రామాలలో. వాళ్ళు ప్రభుత్వం పైన వాళ్ళకు తీవ్రమైన వ్యతిరేకత ఉండొచ్చు, మరే కారణమైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు సరిగ్గా దానికి రెస్పాన్స్ కాకుండా అంటే వీళ్ళు నిజంగా గ్రామాలలో చెత్త తీసుకువెళ్తున్నారా లేదా, వారానికి 2 సార్లు చెత్త తీసుకువెళ్తున్నారా లేదా అనే ప్రశ్నలు అడిగి వాళ్ళ నుంచి ఒక ఓటింగ్ తరహాలో ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. ఆ ఫీడ్బ్యాక్లో సక్రమంగా రాలేదంటూ మా పైన విపరీతమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. కానీ వాస్తవానికి మాకు ఎటువంటి సౌకర్యం కల్పించకుండా, ఏ రకమైన ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వకుండా మమ్మల్ని ఇవన్నీ చేయమంటూ ఓ పక్కన ఐవీఆర్ఎస్ కాల్స్లో ప్రోగ్రెస్ తగ్గిందంటూ మానసిక వేదనకు గురి చేస్తున్నారు.
ఏ టైం పడితే నైట్ అయినా
ఏ టైం పడితే ఆ టైంలో రమ్మండము, పైగా ప్రోగ్రెస్ తక్కువ వచ్చిన వాళ్ళను మా దగ్గరికి తీసుకురండి అని పై అధికారులు బ్యాచ్ల వారీగా పిలిపేయడము, వాళ్ళను రాత్రి ఏ టైంలో పడితే ఆ టైం వరకు ఇక్కడనే పెట్టుకోవడము, మహిళలు కూడా అనుకోకుండా మరింత దారుణంగా వ్యవహరిస్తున్నారు.
లేడీస్ కూడా అనుకోకుండా
ఈ పరిస్థితి ఇలాగే మారడం వలన మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన అనేది చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇదే పునరావృతమైతే మా ఆందోళన మరింత ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మదిరేవుల గ్రామము, లక్కిరెడ్డిపల్లె మండలం.
ఏం పేరునా?
రజనీష్ రెడ్డి.